మాకు కొద్దిగా దెయ్యాలు తీసినప్పుడు కోపం కాబట్టి ఇబ్బంది అనిపిస్తుంది.
స్వామీజీ మీకు నమస్తే పెట్టాలా?
రేపు నమస్తే చెప్పావు మంచిదే. ఇప్పుడు ఆవుల మధ్యన ఉంటే ఆక్సిజన్ పీల్చి ఆక్సిజనే వదులుతాయి కాబట్టి ఎటువంటి జబ్బులు రావు.
నమస్తే, V3 స్వాగతం, లక్ష్యం సమాజహితం. కరోనా సమయంలో మరి మన ఛానల్లో ఒక దివ్యమైనటువంటి వార్త వెలుగులోకి తీసుకురావటము, ఆ స్వామీజీ చెప్పినటువంటి విషయాలన్నీ మనం తీసుకురావటము, ఒక 2 సంవత్సరాలు కూడా V3 న్యూస్కు ల్యాండ్ 4 ద్వారా స్వామీజీ ఎవరు, ఏం చేస్తారు అని ఫోన్లు రావటం అనేది అందరికీ తెలిసిన విషయం. దుబాయ్ నుంచి కావచ్చు, కెనడా నుంచి కావచ్చు, వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ దేశాల నుంచి, దాదాపు అన్ని ఏరియాల నుంచి వచ్చినాయి. కరోనా నేను తీసివేస్తా, కరోనా నేను తరిమేస్తా అనే ఒక్క మాటతోటి మరి రాత్రి రాత్రికే వైరల్ అయినటువంటి వీడియో. స్వామీజీ దగ్గరికి మరి చాలామంది దయ్యాలు ఉన్నాయా, దేవుడు ఉన్నాడా అని సందిగ్ధంలో ఉంటే చాలామంది స్వామి దగ్గరికి వస్తే మరి ఏదైతే గాలి సోకిన వాళ్ళందరూ కూడా నాకు నిజమే గాలి సోకింది, దయ్యం పట్టింది, స్వామీజీ తీసేసినారా అనేటటువంటి ఫోన్ కాల్స్ కూడా మనం చూశాము. మరి గతంలోనే కేసీఆర్ ఈసారి పదవి విచ్యుతుడు అవుతునని డంకా బాజాయించి చెప్పినటువంటి స్వామీజీ ప్రస్తుతం మనతో ఉన్నారు. ప్రస్తుత రాజకీయాలు ఎలా ఉన్నాయి, మరి కారు పరిస్థితి ఏంది, రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఆగస్టు 15 లోపు నెరవేరుస్తారా, బీజేపీ నిజంగానే 400 సీట్లు వస్తున్నాయా, ఒకవేళ వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారా, పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంది, తమిళనాడులో ఎలా ఉంది, కేరళలో భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఎలా ఉంది, మళ్ళీ మోడీయే ప్రమాణ స్వీకారం చేస్తారా అనేటువంటి ముఖ్యమైన అంశాలను ఈరోజు బాలరెడ్డి స్వామి అలియాస్ భగవాన్ రెడ్డి స్వామీజీతోటి మనం ఈరోజు చర్చిద్దాం. ఆయన మాట తూచా తప్పకుండా మరి జరగబోతుందా, జూన్ 4 రోజు ఎవరు మరి ముందు రిజల్ట్లో ముందుంటారో వారి మాటలు తెలుసుకుందాం. నమస్తే స్వామీజీ.
చెప్పు సురేష్.
స్వామీజీ మీకు నమస్తే పెట్టాలా?
రేపు నమస్తే చెప్పావు మంచిదే.
స్వామీజీ మీ దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ కూడా మీ ఆశీస్సులు తీసుకొని మీ దగ్గరకు వస్తుంటారు, మీకు ఎలా అనిపిస్తుంది ఆ సమయం?
ఆ సమయంలో దేవతలు తీస్తే ఆనందంగా ఉంటుంది. దేవతలతో మాట్లాడిస్తే. మనిషి చనిపోయిన ఆత్మలుంటే కొద్దిగా చికాకు అని కోపం వస్తుంటుంది. ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటాము. తీసి పంపించేస్తాం పైకి, మళ్ళీ యథాతథిగా వాళ్ళకి మళ్ళీ పట్టం.
ఈ రోజులలో చాలా వరకు చూసాము, ఇండ్లల్లో ఆవు బొమ్మ పెట్టుకొని పూజిస్తుర్రు, తాబేలు బొమ్మ పెట్టుకొని పూజిస్తుర్రు. కానీ నిజంగా ఆవులు అనేవి కంటి చూపు మేర కూడా కానొస్తలేవు. కానీ మీరు మాత్రం ఆవుల మధ్యలోనే, టెక్నాలజీ పెరిగినప్పటికీ కూడా వచ్చినప్పుడు ఆవుల మధ్యలోనే వాటి మూత్రం, గోమూత్రం కావచ్చు, గోపేడ కావచ్చు, ఆ వాసనల్లోనే ఉండగలుగుతున్నారు ఇంకా కూడా. సో ఎలా అనిపిస్తుంది ఆ సమయం?
ఇప్పుడు ఆవుల మధ్యన ఉంటే ఆక్సిజన్ పీల్చి ఆక్సిజనే వదులుతాయి కాబట్టి ఎటువంటి జబ్బులు రావు. రెండోది ఏంటంటే ఆవులున్న దగ్గర దేవుళ్ళు దేవతల ఆత్మలు వచ్చి చూసుకొని పోతాయి కాబట్టి శివుడికైనా అభిషేకం చేసిన ఆవు పాలతోనే చేస్తారు. వెంకటేశ్వర స్వామి అయినా ఆవు వల్లే డెవలప్ అయ్యాడు తప్ప వేరే ఆయనకు రూట్ ఏం లేదు. వెంకటేశ్వర స్వామి వైకుంఠంలో ఉన్నాడు తిరుమలలో అంటే ఆయనకు మరి గోశాల ఆయనకు కూడా ఉంది కదా, శ్రీశైలంలో కూడా గోశాల ఉంది కదా, అట్లానే ప్రతి శివాలయంలో 1-2 ఆవులు ఉన్నాయి కదా. దాని అర్థం ఏంది? ఆవు పవిత్రమైనదని. దేవుడికి దండం పెట్టకపోయినా ఆవుకు పూజ చేసుకొని దండం పెట్టుకుంటే యోని మార్గాన దరిద్రాలు పోతాయి. ఆవుని పెంచితే ఐశ్వర్యం వస్తుంది. కుక్కను రోడ్డు మీద కుక్కలు ఉంటాయి కదా, వాటిని కాపాడుకుంటే వాటి వల్ల దెయ్యాలు భూతాలు రావు. కుక్క అంటే ప్రతి మనిషికి భయం కాబట్టి ఆత్మ అన్నదానికి కళ్ళు ఉంటాయి కాబట్టి చచ్చిపోయినా కూడా మనిషి కళ్ళు ఎక్కడికి పోవు, పైన ఆత్మలో కనబడుతూ ఉంటాయి. ఎక్కడ ఏముంది చెప్తాయి ఆత్మలు. దేవుళ్ళు దేవతలు కొద్దిగా వెనక ముందాడతారు తప్ప దెయ్యాలైతే న్యాచురల్గా ఏముందో ఏమి లేదు మొత్తం చెప్పేస్తాయి. ఎందుకు చనిపోయింది, ఎక్కడ చనిపోయింది, ఎందువల్ల చనిపోయింది మొత్తం చెప్తాయి. చాలామందితో మేము మాట్లాడిస్తాం కదా, అవన్నీ రికార్డెడ్ ఉంటుంది. కొంతమంది పరువు కోసం తీనీరు ఏంటి వాళ్ళు తీనీరు అనే వాళ్ళు ఏదో ఆవులకి ఇస్తామంటే మేము కూడా ఆశిస్తాము, ఇస్తారు. 10,000 20,000 30,000 ఇచ్చి ఆవులకి మేపుకోండి అని వెళ్ళిపోతారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ పోతాయి. చాలామంది వస్తారు కానీ మేము టీవీలోకి రాము కదా, మాకు కొద్దిగా దెయ్యాలు తీసినప్పుడు కోపం కాబట్టి ఇబ్బంది అనిపిస్తుంది. ఈ మధ్య 15-20 టీవీ కంపెనీలు వచ్చినాయి, ఇంటర్వ్యూ చేద్దామని, మీరు డబ్బులు తీసుకుంటారంట కదా అలా ఇలా అంటే వాడు పని చేస్తున్నా డబ్బు తీసుకుంటున్నాడు, ఊరికే చేయట్లేదు, ప్రజాసేవ వాడు చేయడు. లేని వాళ్ళు వస్తే ఫ్రీగా చేస్తాం, మిడిల్ క్లాస్ హై క్లాస్ వస్తే ఏదో తులమ పొలం ఇయ్యండి మాకెలా సాగుద్ది, సాగదుగా. మేమన్నా సీక్రెట్ రూముల్లో చేయట్లేదుగా, పబ్లిక్లో అందరి సమక్షంలోనే చేస్తున్నాము. అది అర్థమైందా? అది విషయం. దాని గురించి ఏంటంటే ఆవుకు పూజ చేసుకుంటే ఐశ్వర్యం వస్తుంది, ఇంతవరకు అయితే గ్యారంటీ, ఉన్న దరిద్రం పోతుంది. కుక్కలకి ఆహారం పెట్టుకుంటే ఆ దెయ్యాలు భూతాలు రానియవు. కుక్క కరిసిందంటే వాడి మీద చెడు ప్రభావం ఉంటేనే కరుస్తుంది.
కుక్క కాటు వల్ల రెబీజిన్ వ్యాధి సోకి చాలామంది చనిపోతారు, కుక్కలను దగ్గర కూడా రానియొద్దు అనేది ఒక ప్రచారం జరుగుతుంది.
అదంతా ఒక నాటకం లాంటిది. ఇప్పుడు నా 10 మంది ఉంటే ఒక్కడిని ఎందుకు కరుస్తుందిగా, కరుస్తుంది, 10 మందిని కరవాలిగా. కాకపోతే కుక్కలకి కొద్దిగా మైండ్ డైవర్ట్ ఎందుకు అవుతాయి అంటే పిచ్చి వాటర్ తాగుతాయి కదా, స్టాక్ ఉన్నాయి దానివల్ల. అంతేగాని కుక్క మనిషే కుక్క అవుతాడు. ఎందుకంటే 7 రోజులు స్నానం చేయకపోతే మనిషి అనేవాడు కుక్క జన్మ ఎత్తాల్సిందే. అట్టని స్త్రీ చేయదు కదా పిల్లల్ని కన్నప్పుడు అనే ఉద్దేశంతో అనుకుంటారు. స్త్రీ కనేటప్పుడు పిల్లలు కనేటప్పుడు 11 రోజులు స్నానం చేయకపోయినా ఆమె కన్నప్పుడు ఆమె ఈ లోకంలో ఉండదు. ఇది చిన్న యోనిలోంచి పెద్ద పిల్లోడు ఎట్టొస్తాడు బయటికి వస్తున్నాడంటే ఆమెకి స్పృహ తప్పితేనే కదా వచ్చేది. సరే, ఈ మధ్య రకరకాలుగా చెప్పుకుంటున్నారు, అవన్నీ మనకు అనవసరం. వచ్చిన రోజే బయటకు అన్నీ వస్తాయి విషయాలు. సరే, ఇప్పుడు ఇంక మీకేం కావాలి చెప్పండి, చేద్దాం.
సో మొత్తమే చూస్తే చాలామంది ఈ రోజుల్లో కూడా ఇంత టెక్నాలజీ వస్తుంది, ఫోన్లలో మాట్లాడుతున్నాము, ఎక్కడో జరిగినాయి మన కంటి ముందులో చూస్తున్నాం. అలాంటి రోజులలో దయ్యాలు భూతాలు ఉన్నాయా అని ప్రశ్నించే వాళ్ళు కూడా ఉన్నారు.
రా, ఇప్పుడు డాక్టర్ ఉన్నాడా, కాలు ఇరిగితే కాలు అతికిస్తాడు, చెయ్యి ఇరిగితే చెయ్యి అతికిస్తాడు, లివర్ దెబ్బతింటే లివర్ డ్యామేజ్ అయిందని చేస్తాడు, కిడ్నీల ప్రాబ్లం వస్తే డయాలసిస్కి వస్తే ప్రాణం పోతుంది. ఇప్పుడు నువ్వు తినే ఫుడ్ డైజెషన్ కావాలంటే నీకు సోల్ కావాలిగా, ఆత్మ. ఆత్మ అంటే ఏంది? గాలి. గాలి అంటే ఏంది? నీ ఒంట్లో నువ్వు పీల్చే గాలి నిన్ను డైజెషన్ చేపించి బ్లడ్ని ఎంకరేజ్మెంట్ చేస్తుంది. సైన్స్ అన్నీ కనుక్కుంది, కానీ మరి పోయిన ఆత్మను తెచ్చి మనిషిలో పెట్టట్లేదేంది చెప్పు? పోయిన ఆత్మని ఎందుకు తెచ్చి పెట్టలేకపోతున్నాడు? ఆత్మ ఎవరి కంట్రోల్లో ఉండదో, ఉంటే శంకరుడి కంట్రోల్లోనే తప్ప, పంచిభూతాలు అతని కంట్రోల్లో తప్ప ఈ భూమి మీద ఎవరి ఉండవు. ఇప్పుడు సూర్యుడు చంద్రుడు దేవుడికి పూజ చేసే వాళ్ళు ఉంటారు, ఋషులేమో దేవుళ్ళకి పూజ చేయకుండా సూర్యుడికి చంద్రుడికే పూజ చేసుకుంటా అంటే భూమి శాశ్వతం, చంద్రుడు సూర్యుడు శాశ్వతం, మనమేం శాశ్వతం కాదు. 100 ఏళ్ళు బతికిన తర్వాత ఇంకో 20 ఏళ్ళు బతికితే బాగుండే, యంగుగా ఉంటే బాగుండే అనిపిస్తుంటుంది. తప్పు పనులు చేయనోడు భూమి మీద బాగా బ్రతుకుతాడనేది తప్పు. జరుగుతుంటాయి అంతే, చూస్తుంటాము న్యాచురల్గా. ఇప్పుడు బ్రహ్మంగారు వచ్చాడు, బ్రహ్మే బ్రహ్మంగారికి వచ్చి విశ్వబ్రాహ్మలకి శాపం పెట్టిపోయాడు. అర్థమైందే? బ్రహ్మంగారికి కాలజ్ఞానం రాశాడంటే ఆయనకు ముందు తెలుసా? కూర్చున్నాడు, లోకమంతా చూశాడు, ఇలా జరుగుతుందని చెప్పేసి వెళ్ళిపోయాడు, అదే జరుగుతుంది కదా. అర్థమైందే?
ఆత్మలు ఎందుకు కావాల్సిన అవసరం ఉంటుంది స్వామి? చనిపోయిన ప్రతి
ఓకే, ప్రతిదీ వైకుంఠం అనేది, స్వర్గం అనేది, నరకం అనేది ఎలా ఉంటుందంటే, నరకం అంటే మనిషి చనిపోయిన తర్వాత, జంతువులు చనిపోయిన తర్వాత ఈ గాలిలోనే ఎవరి మీద ఒకరి మీద ప్రవేశిస్తే మనిషి మీద ఎక్కితే సుఖం వాటికి. ఎందుకు సుఖం అంటే అనుభవించి ఉన్నాయి కదా. ఆత్మలకు కళ్ళు ఉంటాయి. లేవని ఎవడన్నా రుజువు చేస్తాడు, నేను రుజువు చేస్తా. ఆత్మకి కళ్ళు ఉంటాయి. ఆత్మ ఎప్పుడు చిల్డ్రనే, చిన్న పిల్ల లాంటిది. ఈ దేహం వదిలేస్తే ఇంకోటికి పోయి పుట్టాలి. వాళ్ళ కోరికలు తీరకపోతే వాళ్ళు చేసిన పాపాలుంటే గాలిలోనే తిరుగుతుంటాయి. పైన ఆక్సిజన్ అందదని చెప్తారుగా. మరి పంచభూతాలు ఈ భూమి మీదకే ఆనుకొని ఉంటాయిగా, 1500 నుంచి 5000 కిలోమీటర్ల లోపు. దేవుళ్ళు దేవతలు కూడా దేవాలయాలకు వచ్చేది అట్టొస్తారు, ఆత్మరూపంలో వస్తారు. మరి నైవేద్యం పెడుతున్నారు, నైవేద్యం తింటున్నాడు చేతులతో, ఇంకొకళ్ళ మీద ఎక్కి ఆడు తినగలుగుతున్నాడు. లేదంటే నైవేద్యం తిన్నాడంటే సోల్ is hair, అది వచ్చి దాని మీద ఆవరించింది. నువ్వు ప్రసాదం తించుడు, గుడిలో పెట్టింది సప్పగా అయిపోతుంది. ఒక అమ్మవార్లకు మేకలు కోస్తారు, అక్కడ గుడికాడ తిని చూడు, సప్పగా అయిపోతాయి. ఏంది అక్కడే మళ్ళీ వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకుంటారు, దేవతలు ఎక్కి దెయ్యాలు ఎక్కి కొట్టుకుంటారు, ఫైట్ చేస్తారు. ఇవన్నీ ఏంటంటే సోల్ is air, ఎయిర్కి సోల్కి కళ్ళు ఉంటాయి.
అలాగే ఎక్కిన వాటిని మీరు తీసేస్తా అంటారు కదా, అవి ఎక్కడ వెళ్తాయి తర్వాత?
ఎక్కడంటే సోల్కి వాటర్కి కనెక్షన్ ఉంది. నేను కొన్ని అయితే వాటర్లో పంపిస్తాను, నేను కొన్ని అయితే గాలిలోకి పంపించి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి పంపించేస్తాము.